ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. January మాసంలో Kanya Rasi వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సరే, Kanya Rasi వారి దగ్గరకు వచ్చేటప్పటికల్లా వీరికి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. సరే, ముందరగా ఫైనాన్షియల్గా వీరి పరిస్థితి ఏమిటి అనేదాన్ని మనం గమనిద్దాం. బేసిక్గా ఏంటంటేనండి, ఫైనాన్షియల్గా కొంచెం సేఫ్ సైడ్లోనే ఉన్నారు. కానీ పనిచేసిన దానికి అమౌంట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కదా, ముఖ్యంగా బిజినెస్ పీపుల్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా కొంత ఇక్కడ మూమెంట్ అనేది వచ్చింది, అమౌంట్ కూడా వస్తుంది. కానీ ఎలా చెప్పాలి అంటే, ఇది మీరు సంపాదించిన దానికి, అంటే మీరు తెచ్చుకుంటున్న దానికి మీ ఖర్చులు కూడా అదే విధంగా ఉన్నాయన్నమాట. సో ఆర్థికంగా అనుకూలత ఉంటుందా అని అంటే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ ఖర్చులు కూడా అదే విధంగా ఉండబోతున్నాయి. సో బేసిక్గా ఏంటంటే హ్యాపీ సిట్యువేషన్స్ ఉన్నాయి, లేవు అని చెప్పను. కానీ అది ఆనందించే లోపలే ఇక్కడ రైట్ హ్యాండ్తో వచ్చి లెఫ్ట్ హ్యాండ్తో డబ్బులు వెళ్ళిపోతున్నాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు గనక ఎక్కడైనా అడ్జస్ట్మెంట్ చేయగలిగితే కొంచెం ఏదైనా సరే అమౌంట్ని దాచే ప్రయత్నం చేయండి. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయండి. గోల్డ్ కొంటారా అంటే నేనేవి చాలా పెద్ద పెద్దవి కొనండి, అప్పులు చేసేసి మరీ దాచిపెట్టండి అని నేను చెప్పటం లేదు. నా ఉద్దేశం ఏంటి అని అంటే, ఖర్చులు కూడా మీకు అదే విధంగా ఉన్నాయి కనుక మీరు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం మాత్రమే చెప్తున్నాను. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అసలు మెయిన్గా మనం జాతకాలు అవి మాట్లాడుకుంటున్నప్పుడు చాలా విషయాలలో ఏమనుకుంటామంటే మన పూర్వజన్మ కర్మ ఫలితం, అందుకే మనం ఇలా అనుభవిస్తున్నాము అని అనుకుంటాం. కరెక్టే. కానీ ఆ కర్మ ఫలితాన్ని పోగొట్టే విధంగా మనం ఏదైనా కూడా పరిహారం కూడా చేసుకుంటూ రావాలి. కాబట్టి ఈసారి మనం చాలా చక్కటి పరిహారం చేద్దాం. ఈ పరిహారం వలన ఖచ్చితంగా మీకు మంచి మార్పు వస్తుందని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. సరే, ఇంకా ఆర్థికమైన అనుకూలత గురించి చెప్పుకోవడం జరిగింది. అలాగే మీ సంతానం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నాము అని అంటే కొంచెం గ్యాప్స్ వచ్చే అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. అంటే నేను దీన్ని పూర్తిగా నెగటివ్గా చెప్పడం లేదండి. ఇప్పుడు tenth, inter, degree or P G ఇలా చదివే పిల్లలు ఉన్నారనుకుందాం. వాళ్ళు రెగ్యులర్ బేసిస్ మీదే చదువుతారు, కానీ పర్ఫార్మెన్స్ చాలా మామూలుగా ఉండబోతుంది. బట్ కొంతమందికి ఎలా ఉంటుందంటే ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోతుంది, వారు ఇంకేమైనా చేయాలనుకుంటూ ఉంటారు, లేదా అబ్రాడ్ వెళ్ళాలనుకుంటారు, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా. నేను వీళ్ళ గురించి మాట్లాడుతున్నాను. వీళ్ళకి ఏంటంటే కొంచెం గ్యాప్స్ వచ్చే అవకాశాలు ఎడ్యుకేషన్ వైజ్ కనపడుతుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ మీ సంతానము ఏం చేస్తున్నారు అనేది మీరు గమనించుకోండి. దాని ప్రకారంగానే ఈ యొక్క అడ్వైజ్ని మీరు తీసుకోవాలి. సో టెన్త్, ఇంటరు, డిగ్రీ, పీజీ ఇక్కడ ఎవరంతా ఏమైనా చేస్తూ ఉంటే కనుక వారికి మాత్రం ఎడ్యుకేషన్ పరంగా అంత అనుకూలత లేదు. కాబట్టి వీరు ఎక్కువ కష్టపడాలి, వీరు ఎక్కువ శ్రమ పడాలి, వీరు ఎక్కువగా మంచిగా చదువుకోవాలి. సరే, తర్వాత భార్యాభర్తల మధ్యన కనుక మనం చూసుకున్నామంటే భార్యాభర్తల మధ్యన కూడా సఖ్యత ఉందా అంటే ఉంది, లేదు అంటే లేదు. అంటే ఇదేంటి ఇలాంటి ఇలా చెప్తున్నారు అని మీరు అనుకోవచ్చు. బట్ ఇక్కడ బేసిక్గా మీరు గనక గమనించారు అంటే సప్తమంలో రాహు ఉండటము, అలాగే లగ్నంలో కేతు ఉండటం, లేదా రాశిలో కేతు ఉండటం. సో ఏమైపోతుందంటే కలిసే ఉంటారు కానీ ఎవరి లోకంలో వాళ్ళు ఉంటారు, కలిసే ఉంటారు కానీ ఎవరి ధోరణిలో వాళ్ళు ఉంటారు, కలిసే ఉంటారు ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇక్కడ మీకు ఈ కొంచెం గ్యాప్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గ్యాప్ పెరుగుతుంది అని చెప్పి మనం ఇంకా గ్యాప్ పెంచుకోకూడదు కదా. కాబట్టి ఏంటంటే సమయం దొరికినప్పుడల్లా కూడా మీరు ఒకరితో ఒకరు స్పెండ్ చేసేందుకు, టైం స్పెండ్ చేసేందుకు ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. ఇంక ఇక్కడ ఆరోగ్యం అనేది మాత్రం కొంచెం ప్రధానంగా కనపడుతోంది. కాబట్టి ముందరి నుంచి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఇక్కడ ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడ వీరు హెల్త్ పరంగా తీసుకుంటున్న జాగ్రత్తలు వీళ్ళకి ఎప్పుడూ కూడా హెల్ప్ చేస్తూ ఉంటాయి. సో మెడికేషన్ అనేది మాత్రం వీరు కంటిన్యూస్గా వాడేందుకే అవకాశాలు కనపడుతున్నాయి. సరే, బిజినెస్ చేస్తాము అనే వారి పరిస్థితి ఏమిటి? బిజినెస్ చేస్తాము అనే వారి పరిస్థితి కనుక మనం చూసుకుంటే నడుస్తోంది, బట్ not స్లోగా నడుస్తోంది అని చెప్పొచ్చు. లేదా నడుస్తోంది, ఇంకా వర్క్ రాబోతోంది, ఆ వర్క్ వచ్చినా కూడా అది అంత ఫాస్ట్గా నడవకపోవచ్చు. సో వర్క్ రిలేటెడ్గా కొంచెం స్లోగా ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి మాత్రం ఇక్కడ కొంత అనుకూలత ఉంది. అయితే వీరు కనుక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తుంటే ఇక్కడ ప్రయత్నం కూడా వీరికి కనపడుతోంది. లేదా ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకి కూడా తరచుగా ప్రయాణాలు ఉంటాయి అని కూడా చెప్పచ్చు. విదేశాలే కాదు, మామూలుగా కూడా ప్రయాణాలు ఉండేందుకు అవకాశాలు ఉంటాయి, తరచుగా ప్రయాణాలు ఉండే అవకాశాలు అన్నమాట. సో ఓవరాల్గా ఇక్కడ మనం చెప్పుకుంటున్న విషయాలలో ఇప్పుడు నేను ఇందాక మా ఒక మాట అన్నాను. ఏమన్నాను అంటే మన పూర్వజన్మ కర్మల ఫలితం ప్రకారంగా మనం ఒక పాపమో పుణ్యమో అనుభవిస్తూ ఉంటాము. బట్ పాపం అనుభవించాలంటే అది సాధారణంగా మనకి అనారోగ్యమో లేకపోతే ఆర్థికపరమైన విషయాలు ఇలాగ అనేక కారణాలు ఉన్నాయి. సరే, ఇక్కడ ఈ రాశి వారికి మెయిన్గా కనపడుతున్నది అనారోగ్యం ఒకటి, ఫైనాన్షియల్ ట్రబుల్ ఒకటి, ఇవి రెండు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరు ఎటువంటి పరిహారం చేస్తే కొంచెం వారి కర్మ ఫలితం తగ్గిపోయి వీరు కొంత అనుకూలంగా ఉంటారు అనేదాన్ని మనం చూద్దాం. వీరు గనక పవమాన హోమము, పవమాన హోమము అలాగే సూక్తము ఇది కనుక వీరు చేయించుకుంటూ వస్తే వీరికి మెల్లమెల్లగా వాళ్ళ కర్మ ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోతూ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే మన పాప కర్మలు తొలగుతూ ఉంటాయో మనకి కొంచెం పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, లేదా పాజిటివిటీ వస్తుంది, లేదా మంచి దారులు కనపడతాయి. ఏ దారులు అయితే మనకి మూసుకుపోయినట్టుగా కనపడుతున్నాయో ఆ దారులు మనకి ఓపెన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. సో పవమాన సూక్తము అలాగే పవమాన హోమము ఇది చేయించుకోండి, ఇది చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. నేను ఇందాక చెప్పినట్టు ఏ జన్మలో మనం ఏం చేశామో మనకి ఇలా నడుస్తోంది అని చెప్తూ ఉంటాం కదా, ఆ ఆ టాపిక్కి రిలేటెడ్గా ఇది గనక మీరు చేసుకుంటే పూర్వజన్మలలో చేసుకున్న కర్మ ఫలితాన్ని మెల్లమెల్లగా ఇది మనకి తొలగిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది చేసేందుకు చూడండి, ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది, పనుల విషయంలో కొంచెం మూమెంట్ వస్తుంది. ఏ పనులు అయితే అసలు జరగకుండా ఉన్నాయో అవి కొంచెం కొంచెం మూవ్ అవుతాయి, కానీ చాలా సిగ్నిఫికెంట్గా మార్పు మాత్రం కనిపించట్లేదు. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.